ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని A P government employees federation chairman Kakarla Venkataramireddy అన్నారు. ఈ మేరకు తాడేపల్లి ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆగుదాంలే, పది నిమిషాలు ఆగుదాం. ఉద్యోగులకు ఉండే సమస్యలు చాలా ఉన్నాయి. వాటి గురించి వాటి గురించి కూడా ప్రభుత్వానికి ఏమాత్రం పట్టింపు లేదు. ఇప్పుడే చెప్పారు మనోళ్ళు, ముందే చెప్పారు డిఏ పని. అంతకుముందు వాలంటీర్లు ఇంటింటికి తిరిగి పెన్షన్లు పెంచారు పెంచేవాళ్ళు. వాలంటీర్లు తీసేశారు. తీసేసే వాలంటీర్లు చేయాల్సిన పని వీళ్ళు సచివాలయ ఉద్యోగులు భుజానేసుకొని వాళ్ళు తెల్లవారుజామున మూడుకు నాలుగుకు లేచి ఇల్లు తిరిగి పెన్షన్ ఇస్తుంటే, పెన్షన్ ఇచ్చిన తర్వాత ఐవీఆర్స్ కాల్స్ అని చేస్తారు పెన్షన్ బెనిఫి బెనిఫిషరీస్కు. పెన్షన్ ఇచ్చేటప్పుడు ఉద్యోగి మిమ్మల్ని లంచం అడిగారా, ఎంత అడిగిండు, ఇవన్నీ అంటే ఉద్యోగులను అంత అవమానంగా అంత అవమానించాలనా? గతంలో వాలంటీర్లు వచ్చినప్పుడు కూడా అట్లా ఎవరు అడగలే, మీ దగ్గర వాలంటీర్ డబ్బులు తీసుకున్నాడని. రెగ్యులర్ ఉద్యోగులు రెగ్యులర్ ఉద్యోగులు ఇంత అవమానకరంగా ఐవీఆర్ఎస్ కాల్ చేయడం, లంచం తీసుకున్నారంటే వాళ్ళు అంతా ముస్లిం మతకోళ్ళు, వాళ్ళకేం తెలుస్తుంది? ఒకటి నొక్కితే తీసుకున్నట్టు, రెండు నొక్కితే తీసుకున్నట్టు అంటే వాళ్ళు ఏదో ఒకటి నొక్కితే మీరు లంచం తీసుకున్నారని ఉద్యోగులకు మెమో ఇవ్వడం ఎంత ఘోరమైన అవమానం ఏంటి ఉద్యోగులకు. ఎప్పుడైనా ఎంత ఇంత దారుణం ఎప్పుడైనా చూసినామా మనం? ఇదే ఉద్యోగులను గౌరవించే పద్ధతి ఇదే? ఉద్యోగులకు అనుకూలమైన పని వాతావరణం ఇదే? అలాగే టీచర్లు టీచర్లు స్కూల్ స్ట్రెంత్ గురించి ఒక లెక్క ఇచ్చే అది తప్పుడు లెక్క అని ఒక ఎంఆర్ఓ, మళ్ళీ రెవెన్యూ వాళ్ళు వచ్చి వీళ్ళు చెప్పిన స్టూడెంట్స్ కరెక్ట్ నెంబర్ కరెక్టేనా కాదని ఎంఆర్ఓ వాళ్ళు వచ్చి, రెవెన్యూ వాళ్ళు వచ్చి మళ్ళీ దాని మీద తనిఖీ చేసి, అంటే టీచర్ల మీద నమ్మకం లేదు, టీచర్లు ఇచ్చే లెక్కలు కరెక్ట్ కాదని టీచర్ల మీద నమ్మకం లేదు, వాళ్ళని అవమానించడం. ఇంకపోతే ఇంకా ఇప్పుడు ఒక పార్టీ నాయకులు వచ్చి ఆఫీసులో కూర్చొని రివ్యూలు చేసి పలానా పార్టీ వాళ్ళకి పనిచేయాలి. ఉద్యోగులు ఎక్కడ ఫ్రీగా పనిచేసే పరిస్థితి ఎక్కడుంది ఇప్పుడు? మంత్రులే స్వయంగా మా పార్టీ వాళ్ళు వచ్చి మీరు టీ ఇచ్చి కాఫీ ఇచ్చి పనిచేయాలి, లేకపోతే మీ సంగతి తెలుసామని అంటే ఇది ఉద్యోగులు అనుకూలమైన పని వాతావరణమా? ఉద్యోగులు గౌరవించే పద్ధతి ఇదే? అన్నిటికంటే మించిన మించింది ఏంటంటే పరాకాష్ఠంగా ఉద్యోగులను ఇంత దారుణంగా అంటే ఉద్యోగ వ్యవస్థనే, అధికార వ్యవస్థనే నాశనం చేసే చర్య ఏంటంటే పోలీసుల మీద కౌంటర్ కేసు పెట్టడం. పోలీసులు పెట్టిన కేసు తప్పుడు కేసు అని ఎవరు చెప్పాలి? అది కోర్టు చెప్పాలా? కోర్టులో కేసు పెండింగ్ ఉండగానే అసలు ఆమె ఇచ్చిన కంప్లైంట్ ఇది ఒక్కటి ఇక్కడొక్కటే కాదు, వేరే వేరే స్టేట్లో కూడా ఆమె మీద కంప్లైంట్ ఉన్నాయి. అలాంటి వివాదాస్పద నటి ఒకటి ఇచ్చిన పే కంప్లైంట్ మీద నా మీద తప్పుడు కేసు పెట్టిన కంప్లైంట్ ఇచ్చే పోలీసులు ఎంతమంది డీజీపీ స్థాయి అధికారి ఐపీఎస్లు, మామూలు సిఐలు ఇంతమంది మీద కౌంటర్ కేసు పెడితే ఇంకా పోలీసులు ఎట్లా పనిచేస్తారు? ఇప్పుడు ఈ గవర్నమెంట్లో పెట్టిన కేసులన్నీ రేపు గవర్నమెంట్ మారితే ఈ తప్పుడు కేసులు అంటే ఇప్పుడు ఉండే పోలీసులు సగం మంది పోలీసులు జైలుకు పోవాలా, అంతేనా? అంటే ఇంక పోలీసులు ఇట్లాంటి అడ్డం పెట్టుకొని పోలీసులు మేము మీరు చెప్పినట్టు ఆడించుకోవడానికి, పోలీసు వ్యవస్థను నాశనం చేయడానికి కదా ఇది. నిన్ననే చూసినాం మనం గుంటూరులో యాక్సిడెంట్ జరగగానే ఎస్పీ గారు ఒక మాట చెప్పారు, మళ్ళీ రెండు రోజులకు మార్చారు. రేపు ప్రభుత్వం మారుతుంది, పెట్టిన తప్పుడు కేసు అంటే అక్కడ అక్కడ పోలీసు వాళ్ళని ఎవరు కాపాడతారు? ఇంత ఇంత దరిద్రంగా పోలీసు వ్యవస్థను ఇంత దరిద్రంగా నీచ స్థాయికి దిగజారుతారు దిగజారుస్తారా? ఇదేనా ఉద్యోగులను గౌరవించే పద్ధతి?